Welcome to iDream. నా పేరు లుంపిని. weightloss అవ్వాలి, అది కూడా చాలా న్యాచురల్ పద్ధతిలో హెల్దీ వేలో అవ్వాలి అని అనుకుంటే సిక్స్ మంత్స్లో weightloss అయిపోవచ్చు. చాలా వీడియోస్ అండ్ అవన్నీ బయట చూస్తూ ఉంటాం. బట్ ఒక ప్రాపర్ వే, ప్రాపర్ ప్లాన్తో అవ్వాలి అంటే ఒక గైడ్ కూడా కావాలి. సో ఫిట్ ఇన్ సిక్స్ ప్రోగ్రామ్లో సిక్స్ మంత్స్లో weightloss అవుతారు. That too six elements లైఫ్లో ఇంక్లూడ్ చేసుకుంటూ. అవేంటి డిస్కస్ చేద్దాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు హోమియోపతి స్పెషలిస్ట్ డాక్టర్ Bharadwaz గారు. Let's talk to him. Hello sir.
Hi అండి.
Sir, ఈ మధ్య ఎక్కువగా ఇన్సులిన్ రెసిస్టెన్స్ కానీ లెప్టిన్ రెసిస్టెన్స్ అని ఈ టర్మ్స్ వింటున్నాం కదా.
హ్మ్.
సో weightloss ఇవి ఎలా రిలేటెడ్ ఉంటాయి?
చాలా మంచి క్వెషన్ అండి. సో, ఇన్సులిన్ అనేది, లెప్టిన్ అనేది మనకు మేజర్ హార్మోన్స్ బాడీలో ఉండేవి. మన ఫ్యాట్ రెగ్యులేట్ చేసేవి. సో, ఫస్ట్ ఇన్సులిన్ అంటే ఏం చేస్తుందంటే, ఇది ఫ్యాట్ మేకింగ్ హార్మోన్. మీరు ఎప్పుడైతే ఫుడ్ తింటారో, ఫుడ్ తిన్న వెంటనే ఇన్సులిన్ గాన రిలీజ్ అయితే, ఈ ఫుడ్ అంతా మీకు ఫ బాడీలో డి ఆహ్, ఫ్యాట్‌గా మారిపోయి బాడీలో డిపాజిట్ అవుతుందన్నమాట.
ఓకే
ఇన్సులిన్ అనేది ఫ్యాట్ డిపాజిషన్. ఇన్సులిన్ గన మీకు ఉంది అంటే మీ బాడీలో ఫ్యాట్ డిపాజిట్ అవుతుంది అని మీనింగ్ అన్నమాట.
ఓకే
ఎప్పుడైతే ఇన్సులిన్ పెరుగుతుందో ఇంకా ఎక్కువ డిపాజిట్ అవుతుంది. తక్కువ ఇన్సులిన్ ఉంటే తక్కువ డిపాజిట్ అవుతుంది. ఎక్కువ ఇన్సులిన్ ఉంటే ఎక్కువ డిపాజిట్ అవుతుంది అనమాట. అది క్రైటీరియా.
ఓకే
ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే ఏంటంటే, ఇన్సులిన్ ఉంటుంది, కాకపోతే ఏంటంటే ఆ ఇన్సులిన్ పని చేయదు. పని చేయనప్పుడు మన బాడీ ఏం చేస్తుందంటే ఇంకా ఎక్కువ ఇన్సులిన్ రావడానికి ట్రై చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక క్లబ్ ఉందనుకో, ఒక పబ్ ఉంది, రైట్? పబ్లోకి మనం మనుషుల్ని పంపించాలి, రైట్? పంపిస్తూ ఉంటారు. ఆ పంపించే బౌన్సరే మనకి ఇన్సులిన్. పెద్ద ఏరియా ఉంది పబ్బులో, పది మందిని పంపించాం, ఓకే, ఒక బౌన్సర్ సరిపోతాడు. ఒకటేసారి ఆ రూమ్ అంతా ఫిల్ అయిపోయింది అంటే మన ఫ్యాట్ అంతా ఫిల్ అయిపోయింది, ఆ పబ్ అంతా ఫిల్ అయిపోయింది. ఇంకా మనుషులు కావాలి, దాన్ని లోపలికి తోయాలంటే బలవంతమైన మనుషులు కావాలి. అంటే ఒక బౌన్సర్ సరిపోడు, ఇద్దరు బౌన్సర్లు కావాలి, ముగ్గురు బౌన్సర్లు కావాలి, నలుగురు బౌన్సర్లు కావాలి. అంటే బాగా ప్యాక్ చేసి పుష్ చేయడానికి ఎక్కువ కావాలన్నమాట.
okay
ఈ ఫ్యాట్ సెల్తో కూడా అంతే. ఎప్పుడైతే ఒక ఫ్యాట్ సెల్ అనేది ఫుల్ ఫ్యాట్తో నిండిపోయిందో ఇంకా దాని లోపలికి ఫ్యాట్ వెళ్ళదు. ఆ ఫ్యాట్ వెళ్ళడానికి ఫ్యాట్ని లోపలికి పంపించే బౌన్సరే ఇన్సులిన్ అనమాట.
ఓకే
సో మన బాడీ ఏం చేస్తుందంటే ఇన్సులిన్ ఎక్కువ ప్రొడ్యూస్ చేస్తుంది, మనం ఉన్నదానికంటే ఎక్కువ ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. అయినా కూడా కంప్లీట్గా అది పంపించలేదు. దీన్ని మనం ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటామన్నమాట. ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉన్నంత వరకు ఫ్యాట్ లాస్ అనేది ఇంపాసిబుల్.
ఓకే
ఆల్రెడీ మీ బాడీలో ఫుల్ ఇన్సులిన్ ఉంది. ఇన్సులిన్ అనేది ఫ్యాట్ డిపాజిషన్ హార్మోన్. ఫ్యాట్ బయటికి తీసుకొని వచ్చి కరిగించడం చేయదన్నమాట. అది ఇన్సులిన్ పని. ఫ్యాట్ లాస్లో రెండు ఉంటాయి. మనం ఒకటి క్యాలరీ రిస్ట్రిక్షన్ చేయాలి, ఇంకొకటి ఇన్సులిన్ తగ్గించాలి, అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గించాలి. ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గియకుండా మీరు ఫ్యాట్ లాస్ అనేది చేయలేరు, క్యాలరీ రిస్ట్రిక్షన్ అని చేయలేరు. చాలామంది యూట్యూబ్లో వీడియోస్ ఇవన్నీ చూసి ఏం చేస్తారంటే ఒకటే గుర్తుపెట్టుకుంటారు, తిన్న దానికంటే మనం ఖర్చు పెట్టేది ఎక్కువ ఉంటే వెయిట్ తగ్గుతాము.
ఓకే.
అదేవిధంగా మనం ఖర్చు పెట్టేదానికంటే, అంటే మన calories ఖర్చు పెట్టే calories కంటే తినడం ఎక్కువ ఉంటే వెయిట్ పెరుగుతాము. సింపుల్ కదా. నేను ఈ రోజు నుంచి ఏం చేస్తానంటే తినడం మానేస్తాను అంటారనమాట. తినడం మానేయడం తినడం మానేయడం అంటే ఏంటంటే వీళ్ళు calories అన్నీ కట్ చేస్తారు.
కట్ చేస్తారు, రైట్.
ఎప్పుడైతే calories కట్ చేస్తారో, రైట్, ఇన్సులిన్ అలానే ఉంది వీళ్ళ బాడీలో. ఇన్సులిన్ ఉన్నంత వరకు మీకు ఫ్యాట్ బర్న్ కాదు, ఫ్యాట్ నుంచి ఎనర్జీ రాదు.
ఓకే.
కట్ చేస్తారు. కట్ చేసిన వెంటనే ఫ్యాట్ బర్న్ కాదు, ఎందుకంటే వీళ్ళ బాడీలో ఆల్రెడీ చాలా ఇన్సులిన్ ఉంది, ఫ్యాట్ బర్న్ కాదు. సడన్గా ఆకలేస్తుంది. మనం కొన్ని కొన్ని డైట్, మన ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా డైటీషియన్స్ ఉన్నారు, వీళ్ళందరూ calories కట్ చేస్తున్నారు. calories కట్ చేస్తూనే వీళ్ళకి హెడ్ఏక్ రావడము, వామిటింగ్ రావడము, గిడ్డినెస్ రావడము, తల తిరిగి పడిపోవడము, ఇవన్నీ జరుగుతున్నాయి. ఎందుకంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ని వాళ్ళు కరెక్ట్ చేయలేదు. వీళ్ళు డైరెక్ట్గా ఏం చేస్తున్నారంటే calories రెడ్యూస్ చేస్తున్నారు, తిండి తగ్గించేస్తారు.
ఓకే. కంప్లీట్ తినే తగ్గించేస్తారు, ఇంకా
ఫస్ట్ మీరు డైట్లోకి వెళ్ళాలి, మీ వెయిట్ క్యాలరీ రిస్ట్రిక్షన్ చేయాలంటే ఫస్ట్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గియాలి.
ఓకే.
ఫస్ట్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గించిన తర్వాతనే క్యాలరీ రిస్ట్రిక్షన్ చేయాలి. ఇది సైంటిఫిక్ వే. ఇలా చేస్తేనే చక్కర్లు రావు, గిడ్డినెస్లు రావు, పడిపోరు, టెన్షన్ రాదు. వీళ్ళు ఏం చేస్తారంటే ఫుల్ క్యాలరీ రిస్ట్రిక్షన్ చేస్తారు, ఫ్యాట్ బర్న్ కావట్లేదు, ఇన్సులిన్ రెసి ఇన్సులిన్ రెసిస్టెన్స్ అలానే ఉంది, ఫ్యాట్ బర్న్ కావట్లేదు, ఎనర్జీ లేదు వీళ్ళకి, ఫుల్ బింజ్ ఈటింగ్ చేస్తారు. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఫాస్టింగ్ చేస్తారు, ఇన్సులిన్ రెసిస్టెన్స్ అలానే ఉంది, మళ్ళీ బింజ్ ఈటింగ్ చేస్తారు.
ఓకే.
కొన్ని రోజుల తర్వాత ఏమవుతుందంటే ఈ డైట్ మాకు పని చేయట్లేదు అని చెప్పి ఆ డైట్ నడబడేసి వీళ్ళ లైఫ్లో వీళ్ళు వెళ్తారు.
Okay.
This is not scien non scientific way of doing. Anatomy పైన, ఫిజియాలజీ పైన, మెడికల్ నాలెడ్జ్ పైన ఏమీ ఐడియా లేని ఎంసీఏ చేసి కొంతమంది వెల్నెస్ కోచ్లు అవుతున్నారు. కొంతమంది ఏమీ నాలెడ్జ్ లేకుండా, కనీసం అనాటమీ, ఫిజియాలజీ, హిస్టాలజీ, బయోకెమిస్ట్రీ ఏమి నాలెడ్జ్ లేకుండా చేయడం వల్ల, వాళ్ళు ఎక్కువైపోయిన వల్ల ఇలాంటి విధంగా జరుగుతుంది. ఫ్యాట్ లాస్ కావాలి అంటే క్యాలరీ రిస్ట్రిక్షన్ కంటే ముందు చేయాల్సింది ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గియాలి. ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గియాలి అంటే సర్టెన్ టైప్ ఆఫ్ డైట్ తీసుకోవాలి. ఎస్పెషల్లీ హోమియోపతిలో చాలా మెడిసిన్స్ ఉన్నాయి ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గించడానికి.
ఓకే.
వేరే ఏ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్స్లో ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గించడానికి మెడిసిన్ లేవు. ఫస్ట్ మీరు ఇన్సులిన్ రెసిస్టెన్స్ని కరెక్ట్ చేసుకున్న తర్వాతనే క్యాలరీ రిస్ట్రిక్షన్ చేయాలి. ఎప్పుడైతే క్యాలరీ రిస్ట్రిక్షన్ చేస్తారో ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గితేనే మీ బాడీలో ఉన్న ఫ్యాట్ని యూజ్ చేసుకోగలరు. మీరు ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గియకుండా ఉంటే ఏంటంటే బాడీలో ఉన్న ఫ్యాట్ని యూజ్ చేసుకోలేరు, క్యాలరీ రిస్ట్రిక్షన్ చేస్తే ఏమవుతుందంటే చక్కెర వచ్చి పడిపోతారు, Energy సరిపోక పడిపోతారు అన్నమాట.
Okay.
ఇది ఇన్సులిన్ రెసిస్టెన్స్. ఇది చాలా ఇంపార్టెంట్. మనం ఫస్ట్ క్యాలరీ రిస్ట్రిక్షన్ చేసే ముందు ఇన్సులిన్ రెసిస్టెన్స్ చేయాలి, తగ్గియాలి. ఆ ఇన్సులిన్ రెసిస్టెన్స్ని ఎలా తగ్గియాలంటే డిఫరెంట్ పీపుల్లో డిఫరెంట్గా, మళ్ళీ వాడికి బీపీ ఉంది, థైరాయిడ్ ఉంది, షుగర్ ఉన్నాడు, యంగ్ పేషెంట్ ఉన్నాడు, డిఫరెంట్ స్ట్రాటజీ ఉండాలి.
Okay.
ఓల్డ్ పేషెంట్ ఉన్నాడు, డిఫరెంట్ స్ట్రాటజీ ఉండాలి. విమెన్కి డిఫరెంట్ స్ట్రాటజీ, ఎందుకంటే ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ కూడా మెన్కి డిఫరెంట్ స్ట్రాటజీ. సో జీవితంలో ఎప్పుడూ ఎక్సర్సైజ్ చేయలేదు వాడికి డిఫరెంట్ స్ట్రాటజీ. సో ఇన్ఫ్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గించడానికి కూడా చాలా స్ట్రాటజీస్ ఉన్నాయి. అవి చేసి కనుక చేస్తేనే పర్ఫెక్ట్గా జీవితాంతం పర్మనెంట్ రిజల్ట్స్తో వెయిట్ అనేది తగ్గుతారనమాట.
Okay. And leptin resistance sir ఎట్లా?
లెప్టిన్ అనేది చాలా ఇంట్రెస్టింగ్ హార్మోన్ అండి. సో ఈ లెప్టిన్ అనేది ఎక్కడి నుంచి రిలీజ్ అవుతుందంటే ఫ్యాట్ నుంచి రిలీజ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఫ్యాట్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మనకు ఫ్యాట్ అనేది ఎనర్జీ రిజర్వ్. మంచి ఎనర్జీ ఉంటేనే మన బాడీలో అన్ని ఫంక్షన్ జరుగుతాయి. For Example మంచి ఫ్యాట్ ఉందనుకోండి బాడీలో, వాళ్ళే రీప్రొడక్టివ్ చేయగలరు.
okay.
మెన్కి ఫ్యాట్ ఉంటేనే హార్మోన్స్ అన్నీ బాగా పనిచేస్తాయి. మీకు ఎనర్జీ లేకుండా ప్రెగ్నెన్సీకి వెళ్ళింది అనుకోండి విమెన్, అప్పుడు ఏమవుతుంది?
హ్మ్.
సో ప్రెగ్నెన్సీలో ఉమెన్కి ప్రాబ్లం వస్తుంది.
ఓకే.
ఇప్పుడంటే మనం పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి తింటున్నాం. పాతకాలంలో అలా లేదు.
హ్మ్.
ఒక్కొక్కసారి ఫెమైన్ వచ్చేదంటే రెండు మూడు నెలలు ఫుడ్ దొరకకపోయేది వాళ్ళకి. సో మనకు నేచర్ ఏం చేసిందంటే ఎనర్జీ రిజర్వ్స్ ఉంటేనే ప్రెగ్నెన్సీకి వెళ్ళడము మనకు చేసిందనమాట. మన బాడీలో ఫ్యాట్ ఉంది, కావాల్సినంత ఫ్యాట్ ఉంది అని మన బ్రెయిన్కు చెప్పే హార్మోనే ఈ లెప్టిన్ అనమాట.
ఓకే.
లెప్టిన్ అనేది అంత ఇంపార్టెంట్. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే కొన్ని కండిషన్స్ వల్ల మన బాడీలో ఫుల్ ఫ్యాట్ ఉంటుంది, ఫుల్ లెప్టిన్ రిలీజ్ అవుతుంది, కానీ మన బ్రెయిన్ని సెన్స్ చేయదు.
హ్మ్.
మన బ్రెయిన్ ఆ లెప్టిన్ని సెన్స్ చేయదు అనమాట. బ్రెయిన్ ఏమనుకుంటుంది, వీడికి బాడీలో ఫ్యాట్ లేదని చెప్పి ఇంకా క్రేవింగ్స్ ఇస్తుంది. సో వీడు ఫ్యాట్ ఉన్నా కూడా ఆ లెప్టిన్ ఎక్కువైపోయినా కూడా ఆ లెప్టిన్ని మన బ్రెయిన్ సెన్స్ చేయకుండా బాడీలో ఫ్యాట్ లేదని చెప్పి వీడికి ఫ్యాట్ క్రేవింగ్స్ ఇస్తుంది అనమాట.
ఓకే.
దాన్నే లెప్టిన్ రెసిస్టెన్స్ అంటామన్నమాట. ఈ లెప్టిన్ రెసిస్టెన్స్ని తగ్గియడానికి హోమియోపతిలో చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి. దాంతోపాటు ఈ లెప్టిన్ రెసిస్టెన్స్ని ఎలా తగ్గియాలని మంచి టెక్నిక్స్ ఉన్నాయి. సో డైట్లో కొన్ని చేంజెస్ చేసుకోవాలి. మళ్ళీ మన బ్రెయిన్కి మన బ్రెయిన్ చుట్టూ లెప్టిన్ ఉంది కానీ సెన్స్ చేయట్లేదు.
హ్మ్. ఓకే.
సేమ్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ లాగానే. ఫర్ ఎగ్జాంపుల్ దీన్ని ఎలా చేయొచ్చు అంటే వన్ ఇయర్ ఫోర్ మంత్స్ కొడుకున్నాడు, వాళ్ళ అమ్మతోనే ఉంటాడు పొద్దున్నుంచి రాత్రి వరకు. వాళ్ళమ్మ కన్నా వేరే రూమ్లో ఉంటే వీడు అమ్మ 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 అని పిలుస్తూనే ఉంటాడు, రైట్?
హ్మ్.
వాళ్ళ అమ్మకి అది పొద్దున్నుంచి రాత్రి వరకు అలవాటు అయిపోయింది. వాడు పిలుస్తాడు, రెండు మూడు సార్లు పిలుస్తాడు, నాలుగు సార్లు పిలుస్తాడు, ఆహ్, అని అలవాటు అయిపోయింది వాళ్ళ అమ్మకి. అంటే వీడి పిలుపుకు రెసిస్టెన్స్ అయిపోయింది. నేను ఎప్పుడో నైట్ వెళ్తా ఇంటికి, వాడు అమ్మ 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 అంటుంటే నాకు ఏమైంది ఏమైంది అని ఒక టెన్షన్ వస్తుంది అనమాట.
హ్మ్.
అంటే I'm more sensitive to that.
Okay.
వాళ్ళ అమ్మని మనము బ్రెయిన్ అనుకుంటే ఎప్పుడు బ్రెయిన్ చుట్టూ లెప్టిన్ ఉంటే రెసిస్టెంట్ అయిపోతుంది బ్రెయిన్.
హ్మ్.
మనకి ఎప్పుడైతే లెప్టిన్ తక్కువ ఉంటుందో అప్పుడు మోర్ సెన్సిటివ్ అవుతుంది అనమాట. ఇది కూడా అంతే. సో మనము డైట్ ద్వారా, అదేవిధంగా ఎక్సర్సైజ్ ద్వారా, మంచిగా నిద్రపోవడం ద్వారా, హోమియోపతి మెడిసిన్స్ ద్వారా ఎప్పుడైతే లెప్టిన్ రెసిస్టెన్స్ని తగ్గించుకుంటామో మన బ్రెయిన్ మళ్ళీ మన బాడీలో ఎనఫ్ ఫ్యాట్ ఉందని సెన్స్ చేసి ఫ్యాట్ క్రేవింగ్స్ని తగ్గిస్తుంది అనమాట.
ఓకే.
ఈ ఫ్యాట్ క్రేవింగ్స్ని తగ్గించి లెప్టిన్ రెసిస్టెన్స్ని తగ్గించడానికి హోమియోపతిలో ఎక్సలెంట్ మెడిసిన్స్ ఉన్నాయి, చాలా బాగా పనిచేస్తాయి. ఇమ్మీడియట్గా కొన్ని లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుని ఆ మెడిసిన్స్ వాడితే లెప్టిన్ రెసిస్టెన్స్ తగ్గి సో ఫ్యాట్ అనేది మీకు డిజైర్ అనే పోతుంది. అంటే బయటికి పోయి జంక్ ఫుడ్ తినడం, ఏంటి వడలు తినడం, నూనెలో వేయించిన బజ్జీలు తినడం, సో నూనెలో వేయించిన కేఎఫ్సీలు తినడం, ఆ ఫ్యాట్ క్రేవింగ్ అని తగ్గేయడానికి, ఫ్యాట్ సెన్సిటివిటీ పెంచడానికి హోమియోపతి చాలా బాగా పనిచేస్తుంది.
Hmm.
ఫిట్ ఇన్ సిక్స్ ప్రోగ్రాంలో మనము ఈ లెప్టిన్ రెసిస్టెన్స్ని కూడా కన్సిడర్ చేసి weightloss కోసం ట్రై చేస్తాం.
Right sir, thank you so much.
Thanks అండి.
సో చూసారు కదా fit in six program, healthy and fit in six months. మనకు తెలిసినవే కాకుండా బయాలజికలీ చాలా విషయాలు ఉంటాయి, దాన్ని మనము ఇగ్నోర్ చేస్తూ ఉంటాం. ఇన్ఫాక్ట్ మనకు తెలియదు కాబట్టి కూడా తెలియకుండా అవన్నీ అయిపోతూ ఉంటాయి. కాబట్టి ఫిట్ ఇన్ సిక్స్ ప్రోగ్రామ్లో మీరు పార్టిసిపేట్ చేయాలి, మీరు weightloss అవ్వాలి అని అనుకుంటే, not just ఏదో ఫైవ్ టెన్ కేజెస్ కాదు, ఇంకా అంతకన్నా ఎక్కువగా weightloss అవ్వాలి అనుకున్నా this is the way. So కింద మెన్షన్ చేసిన నెంబర్కి do call. Thank you so much for watching. Keep watching iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి ఇది?
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.